mesharasi వారికి అనుకూలమైన మార్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా చేస్తున్న పనులు తరచుగా మళ్ళీ మళ్ళీ చేయవలసిన పరిస్థితులే ఎక్కువగా ఏర్పడతాయి. అనుకున్నటువంటి మార్పులు కావచ్చు, ప్రయత్నాలలో ఫలితాలు కావచ్చు, కనపడకపోవచ్చు. నిరాశ చెందే అంశాలే ఎక్కువగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. భూ సంబంధిత విషయాలు ప్రత్యేకించి తండ్రి తరపు రావాల్సినటువంటి ఆదాయం కావచ్చు, ఆస్తి కావచ్చు, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి స్థిర చరాస్తులకు సంబంధించిన అంశాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని నూతన ఒప్పందాలను కుదుర్చుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. సొంతంగా సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటాయి. చేతిలో సరైన ధనం లేక, అనుకున్న విధంగా సదుపాయాలు లేక ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. నిత్యం ఏదో ఒక పూజ చేసుకోగలిగితే తద్వారా రాబోయే ఏలినాటి శని ప్రభావం నుంచి కాస్త బయటపడగలుగుతారు. తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకున్న వారవుతారు. ఇది గ్రహించి మెలగండి. వచ్చే ఏడాది ఫిబ్రవరి మాసం నుంచి ఏలినాటి శని ప్రభావం సుస్పష్టంగా కనిపిస్తుంది. మార్పులు ఎన్నో ఏర్పడుతూ ఉంటాయి. దానికి అనుకూలంగా మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అయి ఉండగలిగితే బాగుంటుంది. కొత్త రుణాలని తీసుకోవద్దు, కొత్త వ్యవహారాలలో కలగజేసుకోవద్దు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. నూతన స్వగృహానికి సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. భూముల క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకుంటారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు, అనువంశికంగా వచ్చే ఆస్తులలో మీకు రావాల్సినటువంటి వాటాల గురించి మీరు చేసే గట్టి ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. కొంతమంది అండదండలతో మీరు సాధించుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. యోగా, మెడిటేషన్ చేయడం ద్వారా వచ్చే పెద్ద స్థాయి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అధిగమించగలుగుతాము.
క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. బ్యూటీ పార్లర్ వ్యాపారస్తులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. పండ్ల వ్యాపారస్తులకి, కూరగాయల వ్యాపారస్తులకి, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశాలలో ఉన్న వారికి ప్రతికూల ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ విషయంలో నిరాశ ఎదురయ్యే అంశాలు తారసపడతాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ అనుకూలమైన మార్పులు లేక, ఉద్యోగం లేక సతమతమవుతున్న వారు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభించే ముందర గణపతి పూజ ఖచ్చితంగా చేయండి. స్వామివారి అభిషేకం చేసుకున్న తర్వాత మాత్రమే ప్రయత్నాలు మొదలుపెట్టండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి.